హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో పెట్టయితే చాలా రోజులైందండి. అందుకే ఈరోజు అందరికీ యూస్ అయ్యే ఒక యూస్ఫుల్ టిప్తో మీ ముందుకు వచ్చాను. అదేం లేదు, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం మాత్రమే షేర్ చేస్తున్నాను. చూసిన వాళ్ళైతే ఓ ఇది మాకు వచ్చు అని అనుకోకండి ప్లీజ్. అండ్ ఇవాళ నేను మీకు తీసుకొచ్చిన యూస్ఫుల్ ఐడియా ఏంటంటే టీషర్ట్తో Mop Stick ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. మనందరి ఇళ్ళల్లో పాడైపోయిన పాత టీషర్ట్స్ ఉంటాయి కదా, కాటన్ టీషర్ట్స్, అవన్నిటిని కొంతమంది యూజ్ చేసి పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఈ విధంగా టీషర్ట్స్తో కానీ కాటన్ లెగ్గిన్స్తో కానీ ఇలా మాప్ స్టిక్ని రెడీ చేసుకోండి. దీనికోసం నేను ఒక కాటన్ టీషర్ట్ని తీసుకున్నాను. తీసుకొని దాని స్లీవ్స్ అనేవి తీసేసాను. స్లీవ్స్ని కూడా నేను యూజ్ చేస్తాను, ఎందుకంటే నేను తీసుకుంది ఫుల్ స్లీవ్ T Shirt కాబట్టి నాకు స్లీవ్స్ కూడా యూస్ అవుతాయి. అండ్ ఇలా టీషర్ట్స్ని మొత్తము 2 పార్ట్స్ ఉన్నాయి కదా, అవి రెండు డివైడ్ చేసేసి పైన నెక్ దగ్గర నుంచి హ్యాండ్ దగ్గరికి కొంచెం పార్ట్ అనేవి ఎగుడు దిగుడుగా ఉంటుంది కాబట్టి దాన్ని కూడా ఈ విధంగా కట్ చేసేసి మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్స్ని అయితే ఇలా డివైడ్ చేసుకున్నాను. నేను తీసుకున్న టీషర్ట్స్ అయితే కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఇలా సాగదీస్తే సాగుతుంది. సో అలాంటిదైతే తీసుకున్నాను. మీరు కూడా తప్పకుండా ఇలాంటిదే తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలా నేను తీసుకున్న టీషర్ట్లో ఒక పార్ట్ని ఇలా వేసేసి నిలువుగా వేశాను. నిలువుగా వేసి అందులో ఒక 3 ఇంచెస్ వరకు ఇలా మార్క్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్నాక మనం మార్కింగ్ ఎక్కడ వరకు అయితే చేసుకున్నామో అక్కడ వరకు అయితే క్లాత్ ఉంచాలి. మీకు ఏమైనా క్లాత్ కొంచెం పొడుగ్గా అనిపిస్తే ఈ విధంగా మీకు కొంచెం ఎంత కావాలో అంత కట్ చేయండి. ఎందుకంటే మనం ఇది T Shirt అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటే సాగదీస్తే సాగుతుంది కాబట్టి కట్ చేశాను. నెక్స్ట్ ఇలా మనం మార్క్ చేసుకున్న మార్క్ దగ్గరికి ఇలా సన్న సన్నగా తాళ్ళలాగా కొంచెం, అంటే మరీ అంత సన్నగా కట్ చేయకండి, ఎందుకంటే మనం లాగినప్పుడు అవి పల్చగా అయిపోయి తెగిపోతూ ఉంటాయి మధ్యలో. సో ఇలా ఒక ఇంచ్ గ్యాప్తో ఇలా మీకు ఎన్నైతే వస్తాయో అందులో అన్ని పీసెస్గా ఇగో ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా T Shirt మొత్తాన్ని నేను కట్ చేసుకున్నానండి. ఈవెన్ స్లీవ్స్తో సహా నేను కట్ చేశాను. మీకు కావాలంటే ఒక T Shirt సరిపోకపోతే వేరే ఇంకో టీషర్ట్ని కూడా తీసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా మనము కట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదా, వాటిని ఇలా కొంచెం ఇలా లైట్గా సాగదీసినట్టుగా లాగండి. ఇలా లాగితే కొంచెం అవి సాగిపోయి కొంచెం పొడుగ్గా అవుతాయి. సో ఈ విధంగా నేను కట్ చేసుకున్న అన్ని పీసెస్ని ఇలా సన్న సన్నగా దారాల్లాగా లాగేసుకున్నానండి. నాకైతే ఇందులో 4-5 అయ్యాయి. నెక్స్ట్ ఇది కట్టడానికి మన దగ్గర ఓల్డ్ మాప్ స్టిక్ది స్టిక్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా ఇలా వెదురు కర్ర అయినా యూజ్ చేయొచ్చు. నేనైతే వెదురు కర్రని యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే దీనికి ఇక్కడ పైన ఘాట్లు ఉంటాయి కదా, అక్కడ కొంచెము జారిపోకుండా ఉంటుంది. ఫస్ట్ నేను ఇందాక కట్ చేసుకున్న టీషర్ట్లోదే కొంచెం పీస్ ఉంటుంది కదా క్లాత్, ఆ క్లాత్ని అయితే ఫస్ట్ మొదట్లో కడుతున్నానండి. అక్కడ కొంచెం వెడల్పుగా ఉంటే Mop Stick అనేది మనకి పైన క్లాత్ కడతాం కదా, అది జారిపోకుండా ఉంటుంది. ఈ విధంగా క్లాత్ని కట్టేసుకున్నాక ఇప్పుడు మనం ఇందాక పీసెస్గా కట్ చేసుకున్న క్లాత్స్ ఉన్నాయి కదా, అందులో మొదటిగా పెద్దగా అంటే కొంచెం పొడవుగా ఉన్న పీసెస్ ఉంటాయి కదా, అంటే మనం అన్నీ సమానంగా చేసుకోలేం కాబట్టి పొడవుగా ఉన్న పీస్ని ఫస్ట్ తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా ఫస్ట్ ఇలా కిందికి కాకుండా మనకి కర్రకి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా పైకి మలిచేసి ఇలా ఎక్కడ గ్యాప్స్ లేకుండా జారిపోకుండా ఇలా ఫోల్డ్ చేస్తూ నెక్స్ట్ ఇంకో పీస్ని కూడా ఇలా జాయింట్ చేసుకుంటూ ఎక్కడ వదిలేయకుండా దీన్ని ఫిట్టింగ్ చేసుకుంటూ కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుంటూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో మీరు ఒక 2 క్లాత్స్ జాయింట్ చేశాక ఒకసారి ఇలా థ్రెడ్ కట్టుకుంటే మీకు జారిపోకుండా ఉంటుంది. ఇలా కట్టేసి మళ్ళీ ఇంకో పీస్ని కూడా నేను ఇలా పైనుంచి జాయిన్ చేస్తున్నాను. మనం తీసుకుంది ఫస్ట్ పొడవుగా ఉన్న పీస్ని తీసుకొని పైకి వచ్చే కొద్దీ కొంచెము షార్ట్గా ఉన్న పీసెస్ని జాయింట్ చేస్తే మనము మాప్ని రివర్స్ చేస్తాం కాబట్టి ఎగుడు దిగుడుగా లేకుండా కరెక్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ తీసుకున్నాక నేనైతే లాస్ట్కి ఇలా బ్లాక్ తీసుకుంటున్నాను. కావాలంటే మీరు అన్నీ ఒకటే డిజైన్ ఒకటే కలర్తో చేసుకోవచ్చు, లేదా మీకు కావాలంటే మల్టిపుల్ కలర్స్లో కూడా చేసుకోవచ్చు. ఇలా క్లాత్స్ అన్నీ చుట్టడం అయిపోయాక లాస్ట్గా మనం చుట్టిన క్లాత్ ఉంటుంది కదా, దాంట్లోని ఒక దారం పీస్ లాగా ఉంటుంది కదా అండి, మనం తీసుకుని కట్ చేసుకున్నాము, దాంతోనే ఇలా ముడి వేసేస్తే మనకి వేరే క్లాత్ కట్టే అవసరం ఉండదు. నెక్స్ట్ ఇలా ఈ క్లాత్ మొత్తాన్ని ఇలా రివర్స్గా చేసుకొని పైనుంచి కూడా జారిపోకుండా ఒక థ్రెడ్ కడితే మనకు ఎంతో అందమైన Mop Stick అనేది ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. మనం మాప్ స్టిక్ని బయట మార్కెట్లో కొంటే ఈజీగా 100 రూపీస్ ఉంటుందండి. అదేదో మనము 100 రూపీస్ ఇంకా వేరే వాటికి యూస్ అవుతాయి కదా. సో అందుకే ఇలా ఇంట్లో చాలామంది ఇంట్లో ఇలా పాత టీషర్ట్స్ కానీ లేదా పాత లెగ్గిన్స్ కానీ కాటన్వి ఉంటూనే ఉంటాయి. అవి వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మాప్ స్టిక్ని ప్రిపేర్ చేసుకుంటే మనకి ఇంట్లో మళ్ళీ రీయూజ్ అవుతుంది క్లాత్ అనేది. ప్లస్ మనకి డబ్బులు కూడా సేవ్ చేసుకున్నట్టు ఉంటాయి. మీరు లేదు బయట కొనుక్కోవాలంటే బయటే కొనుక్కోవచ్చండి. బట్ నాలాగా అమౌంట్ని సేవ్ చేద్దాం అనుకున్న వాళ్ళకైతే ఈ టిప్ యూస్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఈ టిప్ ఎంతమందికి యూస్ అయిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Follow for more videos.